నూనె లేకుండా ఇన్స్టెంట్గా ఈ వడలైతే చేసేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటాయి. ఇంటిల్లిపాది ఇష్టంగా అయితే తినేస్తారు. మరి చుక్క నూనె వాడకుండా ఈ వడలు ఎలా ఏంటనేది మీకు చూస్తేనే కదా అర్థమవుతుంది. లేట్ ఎందుకు, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి.
ముందుగా ఇక్కడ వచ్చేసి ఒక కప్పు అటుకులను అయితే తీసేసుకున్నాను. ఈ అటుకుల్ని వచ్చేసి మనం బాగా క్లీన్ చేసేసుకోవాలి, కడుక్కోవాలి. ఒక బౌల్లోకి అయితే వేసేసుకొని ఇప్పుడు వీటిని వాష్ చేసేసుకుందాం. ఈ అటుకుల్లో డస్ట్ అలాంటిది ఉంటుంది కాబట్టి ఒక 2 సార్లు అయితే వాష్ చేసేసుకోవాలి. ఇలా వాష్ చేసేసుకున్న తర్వాత ఇందులోకి ఇలా ఈ విధంగా కొన్ని నీళ్ళు అయితే వేసేసుకొని ఒక 5 నిమిషాలు అయితే ఇలాగే నానబెట్టేసుకుందాము. మరి ఎక్కువ నీళ్ళు అయితే వేసుకోకూడదు, కొద్దిగా ఈ విధంగా వేసేసుకొని ఒక 5 నిమిషాలు అయితే రెస్ట్ ఇచ్చేద్దాము. ఈ లోపు మనకు అటుకులు కూడా నానిపోతాయి. ఇంకా ఇక్కడ వచ్చేసి 5 నిమిషాల తర్వాత చూడండి మనకి అటుకులు అనేది నానిపోయాయి. చూసారు కదా, ఇలా నీళ్ళు అనేది ఎక్కువ వేసుకోకుండా కొన్ని అయితే వేసేసుకొని ఇలా 5 నిమిషాలు అయితే నానబెట్టేసుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు ఇందులోకే ఏ కప్పుతో మనం తీసుకున్నామో అటుకులు అదే కప్పుతో హాఫ్ కప్పు బొంబాయి రవ్వ అయితే వేసుకోవాలి. సూజీ రవ్వ అంటారు కదా, అదైతే వేసేసుకోవాలి. అలాగే ఇందులోకి ఒక పావు కప్పు అంత పెరుగు అయితే వేసుకోవాలి. ఒకవేళ కొంచెం తీసుకున్నట్టయితే ఒకేసారి మిక్సీ జార్లోకైనా వేసుకోవచ్చు. ఇలా ఇవన్నీ కూడాను ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఇలా కలిపేసుకున్నాక ఇప్పుడు వీటిని మిక్సీ జార్లోకి అయితే వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీ జార్ అయితే తీసేసుకొని మిక్సీ పట్టేసుకుందాం. ఇంకా కొంచెం నీళ్ళు వేసుకొని మిక్సీ పట్టేసుకుందాం. ఇలా మిక్సీ పట్టేసుకున్న దాన్ని ఒక బౌల్లోకి అయితే వేసేసుకోవాలి. ఈ విధంగా అయితే మిక్సీ పట్టేసుకోవాలి అండి, మరి అంత మెత్తగా అయితే కాదనమాట, ఇలా బరక బరకగానే ఉంటుంది. ఇప్పుడు ఇంకా కొంచెం అయితే ఉంది కదా, అది కూడా పట్టేసుకుందాము. ఇప్పుడు ఇది కూడా పట్టేసుకోవాలి. నీళ్ళు అనేది ఎక్కువ వేసుకోకూడదు, చూసుకొని వేసుకోండి. ఇలా మొత్తం కూడా మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఇందులోకి చిన్నగా కట్ చేసి పెట్టుకున్న కరివేపాకు, అలాగే కొద్దిగా మిరియాల పొడి, ఇందులోకి రుచికి సరిపడినంత ఉప్పు. ఇంతవరకు అయితే ఉప్పు అయితే వేసుకోలేదు, ఇప్పుడు ఇందులోకి ఉప్పు అనేది కూడా వేసేసుకోవాలి. ఇందులోకే ఇప్పుడు ఇది వచ్చేసి పచ్చిమిర్చి అల్లం పేస్ట్ అయితే దంచుకున్నాను. ఇలా దంచుకొని వేసుకుంటే ఇందులో బాగా కలిసిపోతుంది. ఇలా ఈ విధంగా ఇది కూడా వేసేసుకొని ఇందులోకి కొద్దిగా కొత్తిమీర, ఇందులోకి కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని కొంచెం మొత్తం కూడా ఈ విధంగా కలిసేలాగా కలిపేసుకోవాలి. ఒకవేళ మీకు జారుగా అనిపించింది అనుకోండి పిండి, కొంచెం రవ్వ వేసుకుంటే పర్ఫెక్ట్గా సరిపోతుంది.
ఇలా ఈ విధంగా కొంచెం బాగా కలిపేసుకున్నాక నాకు కూడా కొంచెం జారుగా ఉంది కాబట్టి కొద్దిగా రవ్వ అయితే వేస్తాను. ఇంకా కొంచెం మనకి వడలకి చేసే విధంగా ఉండాలి. కొద్దిగా అయితే రవ్వ వేసుకుంటున్నాను. ఇలా బొంబాయి రవ్వనైతే వేసుకొని ఒకసారి మళ్ళీ బాగా కలిపేసుకుందాము. ఇలా ఈ విధంగా మనకి పిండి అయితే ఈ విధంగా ఉండాలి చూడండి. అసలు ఆయిల్ లేకుండా చాలా అంటే చాలా బాగుంటాయి. ఇలా ఈ విధంగా ఉన్న తర్వాత ఇంకా మనం వడలు చేసేసుకోవడమే. ఇప్పుడు చేతికైతే కొద్దిగా ఈ విధంగా ఆయిల్ అనేది అప్లై చేసేసుకొని ఇలా మనం vada సైజ్ అంతా పిండి అయితే తీసేసుకొని ఇలా ముద్దగా చేసేసుకొని vada చేసేసుకోవడమే. ఇంకా ఇలా ఈ విధంగా చేసేసుకొని హోల్ పెట్టేసుకోవడమే. చూసారు కదా, ఈ విధంగా ఇలా చేసుకున్న వడని ప్లేట్లో అయితే పెట్టేసుకుందాము. మరి కొంచెం పిండి అయితే తీసేసుకొని ఇంకా vada అయితే చేసుకోవడమే. ఇలా ఈ విధంగా చేసేసుకొని ఇలా ప్రెస్ చేసేసుకొని vada షేప్ వచ్చేసుకోవడం. ఇలా ఇంకా ఇదే విధంగా మనకి ఎన్నైతే అవుతాయో ఇంకా చిన్న కావాలంటే చిన్నగైనా చేసుకోవచ్చు. ఇలా ఈ విధంగా కొంచెం ప్రెస్ చేసేసుకొని ఇలా ఈ విధంగా ఎన్నైతే అవుతాయో ఇంకా అన్నీ ఇదే విధంగా చేసేసుకొని హోల్ ఉన్న బౌల్ గిన్నె అయితే తీసేసుకొని ఇందులో కొద్దిగా ఎక్కువైతే అవసరం లేదు, ఈ విధంగా ఆయిల్ అనేది అప్లై చేసేసుకొని ఇప్పుడు మనం చేసి పెట్టుకున్న ఈ వడల్ని అయితే ఇందులో పెట్టేసుకోవాలి. ఇంకా ఎన్నైతే పడతాయో అన్నీ ఇదే విధంగా పెట్టేసుకోవాలి. ఇలా మనకి ఎన్నైతే పడతాయో అన్నీ పెట్టేసుకుందాం. ఇంకా ఇక్కడ వచ్చేసి నీళ్ళు అయితే పెట్టేసుకున్నాను. నీళ్ళు బాగా మరిగిన తర్వాత ఈ హోల్ ఉన్న బౌల్ని ఇందులోకి పెట్టేసుకొని ఒక ప్లేట్ అయితే పెట్టేసుకొని ఒక 10 నిమిషాలు అయితే స్టీమ్కి ఉడికించుకోవాలి. ఇలా ఇంకా మూత పెట్టేసుకొని గాలి అనేది పోకుండా ఒక 10 నిమిషాలు అయితే ఉడికించుకుందాము. ఇంకా ఇక్కడ వచ్చేసి 10 నిమిషాల తర్వాత చూడండి మనకి ఉడికిపోయాయి. ఇప్పుడు వీటిని తీసి పక్కన అయితే పెట్టేసుకుందాం. ఇలా ఇంకా తీసి ఒక ప్లేట్లో అయితే పెట్టేసుకుందాము.
ఇంకా ఇందాక ఈ వడలు కూడా పెట్టేసుకుందాం. మిగతావి కూడాను సేమ్ ఇందాక ఎలా పెట్టేసుకున్నామో ఇంకా అలాగే పెట్టేసుకొని ఆవిరి ఉడికించుకోవాలి. ఇలా మిగతావి కూడా పెట్టేసుకొని సేమ్ ఇందాక మనం ఎలా ఉడికించుకున్నామో ఇవి కూడా అలాగే ఉడికించుకోవాలి. ఆవిరికి ప్లేట్ పెట్టేసుకొని ఇవి కూడా 10 నిమిషాలు అయితే ఉడికించుకుందాము. మిగతా వడలు కూడా రెడీ అయిపోయాయి, ఉడికిపోయాయి. ఇంకా తీసి పెట్టేసుకుందాం. మనం ఇలాగే చట్నీ చేసేసుకొని కానీ తినచ్చు. ఇంకా కొంచెం పిల్లలకి కలర్ఫుల్గా కనపడాలి అంటే ఇంకొక రకంగా అయితే చేసి చూపిస్తాను. ఇలాగే చట్నీలో అయినా తినచ్చు చూడండి. ఇలా ఈ విధంగా వడలు అయితే రెడీ అయిపోయాయి. ఇక్కడ ఒక కడాయి అయితే పెట్టేసుకొని కొద్దిగా ఈ విధంగా నూనె అయితే వేసుకొని నూనె బాగా వేడెక్కిన తర్వాత ఇందులోకి కొద్దిగా జీలకర్ర, అలాగే ఆవాలు, అలాగే కొన్ని నువ్వులు, ఇవన్నీ వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఇలా కొంచెం ఇవి వేగిన తర్వాత ఇందులోకే రుచికి సరిపడినంత కారం అయితే వేసుకోవాలి. కారం మీ స్పైసీని బట్టి కారం అనేది వేసేసుకోవాలి. ఇలా కారం వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఇలా కారం వేసుకున్న తర్వాత కొన్ని నీళ్ళు అయితే వేసుకోవాలి. ఈ విధంగా నీళ్ళు కూడా వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఇలా నీళ్ళు కొంచెం బాగా మరిగించుకోవాలి. ఇందులోకి కొద్దిగా మ్యాగీ మసాలా అయితే వేసుకోవాలి. ఇలా కొంచెం మ్యాగీ మసాలా వేసుకొని ఒకసారి మళ్ళీ కలిపేసుకుందాము. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఈ ఉడికించి పెట్టుకున్న వడల్ని అయితే వేసేసుకోవడమే. వడల్ని అయితే వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఇలా కలిపేసుకున్న తర్వాత కొద్దిసేపు ఈ చిన్న మంట పైన ఉడికించుకోవాలి. ఇలా ఈ విధంగా కొద్దిసేపు ఉడికించుకొని లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర వేసేసుకుంటే రెడీ అయిపోతాయి. ఇంకా ఇలా లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర అనేది వేసేసుకొని ఒకసారి మళ్ళీ బాగా కలిపేసుకుందాము. మనకి ఆయిల్ లేకుండా వడలు అయితే రెడీ అయిపోయాయి. రెండు విధాలుగా మీరు ఇలా కావాలంటే ఇలా, లేదా అలా కావాలంటే అలా చేసుకొని తినేయచ్చు. ఈ వడలను వచ్చేసి చాలా అంటే చాలా బాగుంటాయి. కొద్దిసేపు మగ్గించుకున్న తర్వాత ఇంకా గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకొని ఇంకా తీసేసుకుందాం, సర్వ్ చేసేసుకుందాము. ఎంతో టేస్టీగా ఉండే వడలు అయితే రెడీ అయిపోయాయండి. ఆయిల్ లేకుండా చూసారు కదా, పిల్లలకి ఈ విధంగా చేసి ఇవ్వండి, కలర్ఫుల్గా చాలా బాగుంటాయి, ఇష్టంగా అయితే కూడా తినేస్తారు.
చూసారు కదా ఎంత బాగున్నాయో, చాలా అంటే చాలా బాగుంటాయి. టేస్ట్ కూడా ఒట్టిది కానీ ఇలాగే తినేయచ్చు. చూసారు కదా, మీకు ఇలా కావాలి అంటే ఇలా అయినా చేసుకోవచ్చు. చట్నీ చేసేసుకొని చాలా బాగుంటాయి. ఈ విధంగా కూడా ఇంకా ఇలా కూడా చేసేసుకోవచ్చు. చూసారు కదా, చాలా అంటే చాలా సాఫ్ట్గా భలే ఉన్నాయన్నమాట. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. అలాగే అటుకులతో ఒకసారి కొత్తగా ఇలా ఆవిరి vada ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ అయితే పెట్టండి. Thanks for watching. Bye bye.